ఆకుపచ్చ రత్నం ఎప్పుడు ఎవరు ఎలా ధరించాలి? దీన్ని ధరించడం వల్ల ఈ సమస్యలు తొలగిపోతాయట. ఆకుపచ్చ రత్నం ఇది బుధగ్రహానికి సంబంధించిందని నమ్ముతారు. రత్నశాస్త్రం ప్రకారం ఆకుపచ్చ రత్నం ధరించడం ద్వారా బుధగ్రహం బలపడుతుంది. జాతకంలో గ్రహాల స్థానం, రాశి చక్రాన్ని బట్టి రత్నాలు ధరించాలి. ఆకుపచ్చ రత్నం ధరించడానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఆకుపచ్చ రత్నం సరైన పద్ధతిలో ధరిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిని ధరించడం వల్ల పురోగతి, తెలివితేటలు పెరుగుతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక దీన్ని ఎవరు ఎప్పుడు ఏ పద్ధతిలో ధరించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎప్పుడు ఎవరు ఎలా ధరించాలి? బుధుడితో సంబంధం ఉన్నందున బుధవారం ఆకుపచ్చ రత్నం ధరించడం శుభప్రదంగా భావిస్తారు. అదే సమయంలో దీనిని ధరించే ముద్దు ధరించే ముందు శుద్ధి చేయడం అవసరమని భావిస్తారు. ఈ రత్నంని ఎలా పెట్టుకోవాలి? ఈ రత్నాన్ని బంగారం లేదా వెండి లోహంలో అమర్చి ధరించవచ్చు. బుధవారం గంగాజలంతో, పాలతో శుద్ధి చేయాలి. చిటికన వేలుకు ఈ రత్నాన్ని ధరించండి. రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ నక్షత్రం నాడు కూడా దీనిని ధరించవచ్చు. అదేవిధంగా ఆకుపచ్చ రత్నం ఎవరు ధరించాలి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర, మిథున, కుంభ, కన్య, వృషభ, తులారాశి వారు ధరించవచ్చు. అదే సమయంలో మేష, కర్కాటక, వృశ్చిక రాశి వారు ఈ రత్నాన్ని ధరించకూడదు. జాతకంలో బుధుడి స్థానాన్ని చూసిన తర్వాతే ఆకుపచ్చ రత్నం ధరించాలి. ఆకుపచ్చ రత్నం ధరించే ముందు గ్రహాల స్థితిగతులను గమనించి జ్యోతిష్యుడి సలహా తీసుకోవడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.